ఇంకా హైందవ శంకారావం సభలో చిన్నజయ స్వామి మాట్లాడుతున్నారు ఇప్పుడు చూత ఆలయాల మీద మీకుండే ప్రేమ ఆలయాలను కాపాడుకోవాలనుకునే మీ దీక్ష గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి మురుసలులు కూడా ఇక్కడ ఉన్నారు మేము ఇందాక వస్తుంటే చూసాం కర్ర పట్టుకుని నడిచేటటువంటి ఎనభై సంవత్సరాలు దాటినటువంటి మాతృమూర్తులు కూడా అలా వంగుతూ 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 నడిచి వస్తున్నారంటే మీలో ఉండేటటువంటి ఆలయాలపైన మీ శ్రద్ధ ఆలయాలకి రక్ష ఇది వర్ధిల్లాలి అని ముందుగా మేము ప్రార్థన చేస్తున్నాం గురించి చాలా మాట్లాడారు ఇప్పటిదాకా మీకు చాలా చెప్పారు మేము మిమ్మల్ని రెండు సామాన్యమైన మాటలు అడుగుతాం మీరు సమాధానం చెప్పాలి మీలో ఎంతమంది సెల్ ఫోన్లు అందరూ అందరు సెల్ ఫోన్ కొంతసేపు వాడిన తర్వాత ఏం చేయాల్సి వస్తుంది దానికి మళ్ళీ రీఛార్జ్ చేయాలి చెయ్యకపోతే సెల్ ఫోన్ పనిచేస్తుందా సెల్ ఫోన్ లేకపోతే మన రోజు గడుస్తుందా ఏది కట్టాలన్నా ఏది పెట్టాలన్నా లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా పడుకున్నప్పటి నుంచి మళ్ళీ తెల్లారిగట్ట లేచేదాకా సెల్ ఫోన్ మీద ఆధారపడ్డ బతుకులు మనవి అవునా కాదా మరి ఆ సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకోవాలా వద్దా చేసుకోవాలంటే సెల్ ఫోన్ ఎక్కడ పెట్టాలి ఎక్కడ ఒక పాయింట్లో పెట్టాలి కదా ఆ పాయింట్ పెర్ఫెక్ట్గా ఉండాలా వద్దా టింకర కనెక్షన్స్ ఉంటే అది పనిచేస్తుందా పనిచేయ మన శరీరమే ఒక సెల్ ఫోన్ అనుకోండి మన జీవితమే ఒక సెల్ ఫోన్ జీవితం మన మన భారతీయ జీవన వ్యవస్థ ఒక సెల్ ఫోన్ జీవితం అనుకోండి ప్రొద్దున లేచినప్పటి నుంచి మర్నాటి ప్రొద్దున లేచేటంత వరకు ఎన్ని పనులు మనం చేస్తున్నామో వీటన్నిటికీ కూడా కేవలం బతుకు కోసం మనం చేయటలా భగవంతుడి సేవగా చేస్తున్నాం వివాహం జరిగినా భగవత్ సేవగా భోజనం చేసినా లోపలుండే అంతరాత్మకి మన నైవేద్యం పెడుతున్నట్టుగా వివాహం జరిగి కాపరం చేస్తున్నా మన తర్వాత ఆ సేవ కొనసాగించే వారసులు కావాలి అని మిత్రం అట్లానే చేస్తున్నామా లేదా ఏ పని మనం చేసినా దైవ సేవగా చెయ్యాలి అని అది ఒక యజ్ఞంగా భావించాలి అని మనకి మన పెద్దలు మన గురువులు మన తల్లిదండ్రులు నేర్పిస్తే ఈ జీవితం అనేటటువంటి సెల్ ఫోన్ ని మనం అట్లా సాగిస్తున్నాం అన్ని వ్యవహారాలు చేస్తున్నాం మరి దీనికి రీఛార్జ్ ఎక్కడ పెట్టాలి మనలో ఉండే ఆ భావనని ఎక్కడ మనం రీఛార్జ్ చేసుకోవాలి ఆ రీఛార్జ్ సెంటర్ ఆలయం ఆలయంలో మనం మళ్ళీ మన యొక్క మనస్సుని రీఛార్జ్ చేసుకోవాలంటే ఆలయపు వ్యవస్థ బాగుండాలా వద్దా మరి రీఛార్జ్ పాయింట్ సరిగ్గా పనిచేయకపోతే మీ సెల్ ఫోన్ ఛార్జ్ అవుతుందా అట్లానే ఆలయ వ్యవస్థ బాగోలేకపోతే ఆలయ వ్యవస్థ సరిగ్గా సాగకపోతే మన జీవితానికి కూడా మళ్ళీ అర్థం చెప్పుకోగలిగే స్థితి ఉండదు కనుకనే ఆలయాలు బాగుండాలి మీరందరూ ఇక్కడ దేనికోసం వచ్చారు ఇప్పుడు ఆలయ వ్యవస్థ బాగుండాలి అని అడగడానికేనా కాదా ఇది బాగుండాలి అనే గతంలో మహారాజులు ఆలయాలు కట్టినప్పుడు జమీందారులు ఆలయాలు కట్టినప్పుడు వాటికి వందల వందల ఎకరాల భూములు ఇచ్చి లక్షలు ఖరీదు చేసే ఆభరణాలు ఇచ్చి వాటి పోషణకి ఎంతెంతో పెద్ద పెద్ద వ్యవస్థని చేశారు ఎందుకనంటే ఆ వ్యవస్థతోటి ఆలయం బాగా సాగితే ఆలయానికి వచ్చే మనందరి జీవితాలు సమర్థవంతం అవుతాయి మన మన జీవితాల్లో మనం హాయిగా బ్రతకగలుగుతాం సమాజం సుఖశాంతులతో ఉంటుంది అనే సంకల్పంతో మన రాష్ట్రంలోనే తీసుకుంటే సుమారు ఆలయాలకి పదిహేను లక్షల ఎకరాల భూమి ఉంది టా అది క్రమంగా క్రమంగా ఐసుగడ్డ కరిగినట్టుగా డిపార్ట్మెంట్ల చేతుల్లోకి వెళ్ళిన తర్వాత కరిగి కరిగి ఈ వ్యాల్టికి ఒక నాలుగున్నర లక్షల ఎకరాలుగా మిగిలింది అంటే ఎంత పోయింది ఆలయాలకి చెందినటువంటి ఆస్తులు ఆలయాలకు చెందిన భూములు ఆలయాల్లో జరిగే ఆరాధనలు ఆలయాలకు సంబంధించిన మనందరి యొక్క జీవితానికి కావలసిన నిర్ణయాలు ఎవరు చేయాలి అసలు అవేమిటో తెలియనటువంటి ఆఫీసుల్లో పనిచేసుకునే అధికారులు చేయాలా ఎవరు చేయాలవి అడగడానికి ఇప్పుడు మీరందరు ఇక్కడికి వచ్చారు అది ఎవరిని అడగాలో మీ అందరికీ తెలియాలనే మన విశ్వ హిందూ పరిషత్ ఇక్కడ ఇంతమందిని సమావేశపరిచి ఇంతమంది పెద్దలని ఇక్కడికి తీసుకొచ్చి మీ అందరి ముందర ఇక్కడ కూర్చోపెట్టింది మన రాష్ట్రంలో అన్ని మూలల నుంచి మిమ్మల్ని అందరినీ ఇక్కడికి తీసుకొచ్చిన కారణం ఎవరిని మనం అడగాలి దాన్ని ఎవరి ద్వారా నడపాలి అనేది మీకు తెలియచేయడం కోసం ఆలయాల్లో పూజ జరగాలంటే ఐదు నిమిషాలు చేయండి అరగంట చెయ్యండి అని ఎవరు చెప్పాలి ఒక ఆఫీసర్ చెప్పాలా ఒక ధర్మాధికారి చెప్పాలా ఎవరు చెప్పాలి కట్టుకున్న ఆలయాలు మీరు కట్టుకున్నారు ఈవేళ మన ఆలయాల్లో మన కాలనీస్లో మన ఉండే ఊళ్ళల్లో చిన్న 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 ఆలయాల్ని మనం కట్టుకుంటున్నాం మీరందరూ కట్టుకుంటున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొద్ది కొద్ది తాము సంపాదించే సంపాదనలో అక్కడక్కడ పెట్టి ఆలయాల్ని మీరందరూ కట్టుకున్నారు కట్టుకున్న మీకు దాన్ని నడపడం చేత కదా చేత కదా చేతను అవును మేం కట్టుకున్న ఆలయాన్ని మేము బాగా నడపగలము ఎంతమంది అనుకుంటున్నారు కట్టిన ఆలయాన్ని మీరు ప్రతిష్ట చేశారా ఎవరైనా పెద్దలని పిలిపించి చేయించారా ఎవరో అయ్యగారు ఎవరో ఒక స్వాములారు ఎవరో ఒక సంప్రదాయపు పండితులు వాళ్ళేనా ప్రతిష్ఠ చేసింది లేకపోతే మనమే చేసేసావా పెద్దవాళ్ళు వచ్చి కదా చేశారు ఆలయంలో జరిగే ఏ సేవైనా ఆలయానికి చెందిన ఆస్తులైనా ఆలయానికి చెందిన ఆరాధనాది వ్యవస్థ అయినా ఎవరు ఆయా ఆలయాలకి ప్రతిష్టాదులు జరిపి అక్కడ జరగవలసిన కార్యాలు ఇవి అని ఒక నిర్ణయం చేశారో దానికి సంబంధించిన ఏ నియమ నిర్ణయాలైనా వాళ్ళ చెప్పు చేతల్లో ఉండాలే తప్ప ఆఫీసర్స్ చేతిలో ఉండకూడదు ఆఫీసర్స్ ఉంటా ఉంటే మాకు అభ్యంతరం లేదు కానీ ఆ ప్రతిష్టాదులు చేసినటువంటి పెద్దలు ఎవరున్నారో వాళ్ళ ఆదేశానికి విరుద్ధం కాని రీతిలో వాళ్ళు వాటిని నిర్వహిస్తాము అయితే వాళ్ళు ఉండాలి లేకపోతే వాళ్ళు అక్కడ ఉండాల్సిన అవసరం లేదు అంగీకరిద్దామా దానికి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉండాలా పోవాలా అది తర్వాత వాళ్ళు నిర్ణయం చేస్తారు కానీ ఇప్పుడు మనం కోరేది ఒకటే ఏ అది చిన్న ఆలయమైనా తిరుపతి లాంటి పెద్ద ఆలయమైనా సింహాచలం లాంటి ఆలయమైనా దుర్గా అమ్మవారి ఆలయం లాంటిదైనా వేములవాడ లాంటి ఆలయమైనా ఏ ఆలయమైనా కానివ్వండి ఆ ఆలయపు విధానం ఆలయపు సంప్రదాయం ఆలయపు పద్ధతి అక్కడ ఆచారం అక్కడ కట్టుబాట్లు వాళ్ళు చెబితే మనం అందరం వాటిని పాటిస్తున్నాం ఇలా జరగాలి అని వారు నిర్ణయం చేస్తే మనం అందరం మన ఆఫీసుల్లో ఉద్యోగాలనో వ్యాపారాలనో పక్కన పెట్టి అందులో సేవలు అందిస్తున్నాం కుర్రవాళ్ళంతా అందులో ఎన్నెన్నో రకరకాలైనటువంటి ఉత్సవాలు చేస్తున్నారు పెద్దలు చేసిన నిర్ణయానికి కట్టుబడి సమాజం అంతా దాంట్లో కట్టుబడి ఉండేటప్పుడు దానిని సక్రమంగా నిర్వహించడాని కోసమనే ఉండేటటువంటి ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉండే అధికారులు వాళ్ళకి ఏది అవసరమో దాన్ని చేయడానికి వాళ్ళు ఉండాలే తప్ప వాళ్ళు చేసేదాన్ని ఇది చేయకండి అది చేయకండి ఇలా చేయకండి అలా చేయకండి అని చెప్పడానికి వాళ్ళకి అధికారం ఉండదు ఉండకూడదు ఒప్పుకుందాం అదే మీ ఆలయంలో ఉత్సవం ఐదు రోజులు జరగాలి అంటే ఆ జరగడానికి అక్కడ ఉండేటటువంటి పద్ధతిని ఎట్లా వినియోగించాలో దాన్ని పెద్దలు నిర్ణయం చేస్తే వాళ్ళని ఎగ్జిక్యూట్ చేయమని చెప్పండి అమలు పరచమని చెప్పండి అది దాటి వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు పద్దెనిమిది వందల పదిహేడులో ప్రారంభమైంది అసలు యాక్ట్ పద్దెనిమిది వందల నలభైలో దానికి ఒక స్వరూపాన్ని కల్పించి ఒక మేనేజ్మెంట్ కమిటీస్ దీంట్లో పెట్టుకోవచ్చును పెట్టారు కానీ దురదృష్టం కొద్దీ ఈవేళ అలాంటి కమిటీలన్నీ రాజకీయ నాయకుల వల్ల వస్తున్నాయి ఆఫీసర్లు అంతా బ్యూరోక్రాటిక్ సిస్టమ్ లో వస్తున్నారు మొత్తానికి వీళ్ళు వాళ్ళు కలిపి దొందుకి దొందు అన్నట్టుగా ఆలయపు ఆస్తులని ఆలయపు ఆచారాలని కూడా పాడు చేస్తున్నారు ఆస్తులన్నీ పోతున్నాయి ఇందాక మన వారు లెక్కలు చెప్పారు అక్కడ అధీనంలోకి మీరు తీసుకున్నప్పుడు ఇంత ఉండేది ఇప్పటికి ఇంత అయింది ఏం చేస్తున్నట్టు మీరు అని అడిగారు ఇందాక అది వాస్తవం చేతుల్లోకి మనం ఒక్క మాట జ్ఞాపకం పెట్టుకుని ఇక్కడి నుంచి ఇంటికి వెడదాం మన మన ఆలయాలు అది చిన్న గ్రామంలో చెట్టు కింద ఉండేటటువంటి ఓ అమ్మవారి సన్నిధి అయినా ఎప్పటి నుంచో వందల సంవత్సరాలుగా వస్తుండేటటువంటి ఒక పెద్ద ఆలయమైనా అక్కడ జరిగే ఆరాధనాది విధానాలని నిర్ణయం చేసేటటువంటి సంప్రదాయ ధార్మిక ఆచార్యులు పెద్దలు ఉన్నారు వారి ఆదేశానికి విరుద్ధంగా అక్కడ ఏమీ జరగకూడదు ఇది ఒకటి రెండవది ప్రతి ఆలయానికి కొంత ఆస్తి ఉంది ఒక్కొక్క ఆలయానికి వేల ఎకరాలు ఉంది ఒక ఆలయానికి హుండీలో వచ్చే నాలుగు డబ్బులు కావచ్చు ఆ ఆస్తి ఈ వేళ మనకి తరిగి కనిపిస్తోందంటే దాన్ని ఆక్రమించుకున్నటువంటి వాళ్ళు మధ్యలో ఎంతో మంది ఉన్నా పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో సుప్రీం కోర్టు ఒక నిర్ణయం చేసింది ఆలయానికి చెందిన ఆస్తి ఎప్పుడు ఎక్కడ ఉన్నా అది ఎన్ని చేతులు మారినా అది తిరిగి ఆలయానికే చెందించబడుతుంది ఆక్రమించిన వాళ్ళందరినీ కూడా పక్కకి తొలగించడం జరుగుతుంది అనేది సుప్రీంకోర్టు నిర్ణయం చేసి ఇచ్చింది అది అమలు జరిపించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది ఎందుకంటే ఆలయాల మీద ఆధారపడ్డ వాళ్ళ మనమే అందుచేత మనం కోరేది ఆలయాల యొక్క ఆస్తులను ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంతెంత ఆక్రమించుకున్నారో అవన్నీ మళ్ళీ తిరిగి ఆలయానికి వచ్చేట్టుగా చేయాలి అడుగుదామా వద్దా ఇది నెంబర్ వన్ నెంబర్ టూ ఆలయాల్లో జరిగేటటువంటి ఏ ఆరాధన ఆరాధన సమయాలు ఆరాధనలో వాడే పదార్థాలు ఆరాధన సంబంధమైనటువంటి అంశాలని ఆయా ఆలయాలకు సంబంధించినటువంటి సంప్రదాయాన్ని ఆగమాన్ని పద్ధతిని తయారు చేసినటువంటి వ్యక్తులు ఎవరో వాళ్ళ ఆదేశానికి అతిక్రమించి ఏ అధికారి కూడా జరపటానికి వీల్లేదు